ముఖ్యమంత్రి మంత్రులు ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలకి వెళ్ళి జమైన వాళ్ళు రాజశేఖర రెడ్డి భక్తులని ఇంకా చెప్పుకుంటున్న వాళ్ళు సిగ్గు లేకుండా ఏం చేసిండు రెడ్డి చంద్రబాబులు ఈ రాష్ట్రానికి తెలంగాణను సర్వనాశనం చేసిందే వాళ్ళిద్దరు కదా ఏమన్నా మీకు ఎన్ని తెలంగాణలో ఒక్కటంటే ఒక్కటి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద మీ హయాంలో ఈ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల హయాంలో ప్రారంభించిన ప్రాజెక్టులు బీమా అయితే ఇంకా ముందు నిజాం కాలంలో ప్రాణాలు ప్లాన్ చేసిన ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి నిట్టింపేట కావచ్చు బీమా కావచ్చు కోయిల్సాగర్ కావచ్చు కలవకుర్తి కావచ్చు ఒక్కటి పూర్తి చేసింద్రా మీ చంద్రబాబులు మీ రాజశేఖర రెడ్డిలు తెలంగాణలో ఒక ఎకరానికి నీళ్ళు ఇచ్చిండ్రా వరుసగా ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చేసింది ఒక ఎకరానికి తెలంగాణలో కేసీఆర్ వచ్చినాక కదా వాటిని శరవేగంగా ఉరికిచ్చి రాత్రి పగలు నాశనం అయిపోయిన మహబూబ్నగర్కు పది లక్షల ఎకరాల నీళ్ళు ఇచ్చింది దాంతోనే కాదు వలసలు పోయిన వలసలు తిరిగి వచ్చింది అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం ఆంధ్రలో ఏం జరిగింది ఆనాటికే పదకొండు వేల క్యూసెక్లకు ఉన్న పోతిరెడ్డిపాడును అరవై ఆరు వేల క్యూసెక్లకు పెంచి పొక్కగొట్టి మొత్తం కృష్ణా నది నదిని మలుపుకపోయి ఏ అనుమతులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల పైసల సొమ్ములను కూడా ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టులు ఎన్ని వెలుగోడు అవుకు బ్రహ్మంగారి మఠం మైలవరం గండికోట పెన్న మీద ఎక్కడ పెన్న ఎక్కడ కృష్ణ పెన్నా మీద నిర్మాణం చేసిన సోమశిలకు కూడా కృష్ణ నీళ్ళని తీసుకపోతే కండలేరు ఎక్కడ శ్రీశైలం ఎక్కడ కుప్పం మొత్తం మూడు వందల యాభై టీఎంసీల నీళ్లను కృష్ణనీళ్ళను తరలించకపోయి ఈ ప్రాజెక్టులన్నీ నింపుకునే ప్రయత్నం చేస్తే సోయిందా మీకేమన్నా ఇంకా గా రాజశేఖర రెడ్డి చంద్రబాబు పోగొట్టడానికి తెలంగాణకు వాళ్ళు చేసిపోయారు కేసీఆర్ చేయలేదా ఉన్నమాట అంటే ఉలిక్కిపడి ఏడుపులు పెడబొబ్బలు శాపనార్థాలకు తయారవుతున్నారు ఉంది ఇంకా చాలా చరిత్ర ఏం మర్చిపోరు తెలంగాణ ప్రజలు మీరు చేసిపోయిన గాయాలు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూనే ఉంటాయి మీ చంద్రబాబులు మీ రాజశేఖర రెడ్డిలు చేసినవి ఒక్కటి ఆంధ్రప్రదేశ్కు మూడు వందల యాభై టీఎంసీల నీళ్ళ నిల్వ చేసే ప్రాజెక్టులను పూర్తి చేసుకున్న రాజశేఖర రెడ్డి చంద్రబాబు తెలంగాణలో మూడున్నర క్యూసెక్కుల నీళ్ళ నిల్వ చేసే ఒక కొత్త చెరువును కట్టిందా చూపిస్తారా నిలబడతారా చర్చకు వస్తారా దమ్ముందా ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడా బట్ విక్రమార్కు వస్తాడా లేదా ముఖ్యమంత్రి వస్తాడా చేద్దామా చర్చ అదే మహబూబ్నగర్లో చేద్దామా ఖమ్మంలో చేద్దామా వరంగల్ చేద్దామా ఆదిలాబాద్లో చేద్దామా నల్గొండలో చేద్దామా మళ్ళీ పోయినా రాక్షసుల జ్ఞాపకాలు తీస్తూ తెలంగాణ ప్రజల మనసులు గాయపరుస్తూ ఉన్నారు కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణలో వెలుగొచ్చిందా మీరు మాట్లాడుతున్న మీ పాత బాసలైన తెలంగాణకు దుర్మార్గంగా అన్యాయం చేసిన మీ నాయకులతో వచ్చిందా మాట్లాడదాం రావాలే చర్చకు దమ్ముంటే ఏ ఒక్కదాని మీదనైనా ఉద్యోగాల విషయంలో చర్చకు వస్తారా ప్రాజెక్టుల విషయంలో చర్చకు వస్తారా కనీసం ఇరవై నాలుగు గంటల కరెంటు వరుసగా ఐదేళ్ళు ఇచ్చి చూపించిపోతే దాన్ని నడపడం చేత కాదు కాళేశ్వరం కట్టి వరుసగా నాలుగు సంవత్సరాలు ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీ నియోజకవర్గానికి నీ పాత నియోజకవర్గానికి నీ కోదాడకు ఇప్పుడు నీ హుజుర్ నగర్ ఏదైతే మా చిన్న సీతారాం తండ పక్కన నీ ఊరుదాకా నీళ్ళు తీస్తే గలవాటిని కూడా మళ్ళీ ఇచ్చే చేత కట్టలేదు మీకు గా సోయలేదు గా జ్ఞానం లేదు ఇక మీరు మేమేందో ప్రాజెక్టులు మేమే చేసినాం ఎనిమిది నెలలనే కట్టేసినాం మీరు ముప్పై శాతం కడితే మేము డెబ్బై శాతం కట్టినాం చూపిస్తారా ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టి పనిచేయించింది ఇవాళకి కూడా ఇంకా కాళేశ్వరం నీళ్ళు రావాలి మొత్తుకుంటున్నారు ప్రజలు ఇచ్చే అవకాశం ఉంది అయినా మీ దుర్మార్గ ఆలోచనలతో కేసీఆర్కి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మేము ఎల్లంపల్లి నుంచే ఎత్తుతాం కింద నుంచి ఎత్తాం తీసుకురండి ఎల్లంపల్లి నుంచే తేవాలే నూట నలభై టీఎంసీలు నీళ్ళు నిల్వ చేయడానికి కేసీఆర్ ఏదైతే ప్రాజెక్టులు పూర్తి చేసిండో మల్లన్న సాగర్ కావచ్చు రంగనాయక సాగర్ కావచ్చు కొండపోచ్చమ్మ కావచ్చు నీళ్ళు వెనుక తీసుకపోయి సింగూరు కావచ్చు నిజాంసాగర్ కావచ్చు ఎస్ఆర్ఎస్పి కావచ్చు మిడ్ మానేర్ లోయర్ మానేర్ కావచ్చు అన్ని నింపాలే దాంతోపాటు మొత్తం చెరువులు ఇవాళ కోదాడ కాన్సెన్సీ మోతే మండలంతో సహా సూర్యాపేట తాలూకా పెనబాడు మండలంతో సహా మొత్తం ఇక్కడి నుంచి అక్కడి వరకు తుంగతుర్తి పాలకుర్తి డోర్నకల్ మహబూబాద్ వరంగల్ పరకాల హుజురాబాద్ మానకొండూర్ ఎన్ని నియోజకవర్గాల్లో ఉండే చెరువులను కూడా నింపాలి